నేరుగా ఎమ్మెల్యేకి తెలియజేయాలని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని, కోవర్టులకు తావులేదని ఎమ్మెల్యే తేల్చి చెప్పారు. పార్టీలో ఉంటూ తన పేరు చెప్పి అక్రమాలకు పాల్పడితే ఎవరినైనా సహించేది లేదని ఎమ్మెల్యే అన్నారు. బెట్టింగ్లు, జూదాలు, భూదందాలకు పాల్పడి నా పేరు చెబితే వారు ఎంతటి వారైనా పార్టీ నుండి తొలగించడానికి వెనకడుగు వేయమని అన్నారు. నియోజకవర్గంలో ప్రజల కోసం నిస్వార్థంగా తాము పనిచేస్తూ ఉంటే కొందరు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు. ఆయన పేరు చెప్పి ఎవరైనా ఇబ్బందులు సృష్టించినా, ప్రజలను మోసగించినా వారిని తక్షణమే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలియచేయాలని అన్నారు.
గత 10 రోజుల నుంచి కూడా ఎవరన్నా సరే అధికారులు కానీ లేకపోతే మా నాయకులు కానీ ఏ విధమైనటువంటి డబ్బులు వసూలు చేశారని తెలిసినా సరే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. అలాగే అధికారికి మాత్రం చాలా గట్టిగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. నేను ఇదివరకు 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇదే విధంగా చెప్పడం జరిగింది. అయినా కూడా కొంతమందిలో ఆ మార్పు రాలేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అధికారులకు కానీ లేకపోతే మా నాయకులకు కానీ ఏమాత్రం ప్రజల వద్ద కానీ లేకపోతే ఉద్యోగస్తుల వద్ద కానీ డబ్బులు వసూలు చేసినట్టు తెలిస్తే ఇమీడియట్లీగా వాళ్ళని జైల్లో కూర్చోబెట్టడానికి కూడా నేను ఏమాత్రం వెనుకాడనని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. మేము ఈరోజు ఒక స్వచ్ఛందంగా అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యేగా మేము స్వచ్ఛందంగా ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా ప్రజా సమస్యల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడేటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యేగా మేము ఉన్నాం. అలాంటి ఈరోజు మా నాయకుల్లో కొంతమంది ఈ చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వారి మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. అలాగే రానున్న రోజుల్లో కూడా మేము ప్రజలతోటే ప్రజల వద్ద ఉండటానికి మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, మిమ్మల్ని ఎవరన్నా బెదిరించినా లేకపోతే మోసపూరితమైన మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు వసూలు చేసినా ప్రతి మండల కేంద్రంలో నేను ఒక నెంబరు మీకు బోర్డులో మేము తెలియజేస్తున్నాం. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ రూపంలో కానీ లేకపోతే ఫోన్ చేసినా సరే మేము ఇమీడియట్లీగా స్పందిస్తాం. ఆ నెంబరు 8978989476. ఈ నెంబర్కి ఎవరైనా సరే అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినా, మిమ్మల్ని తప్పు దోవ పట్టించినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 8978989476. ఈ నెంబరు ప్రతి మండల కేంద్రంలో బోర్డులు ఏర్పాటు చేస్తాం. అలాగే మండల కేంద్రంలో కంప్లైంట్కి సంబంధించి ఒక బాక్స్ కూడా ఏర్పాటు చేసి ఆ కంప్లైంట్స్ని మీరు ఆ బాక్సుల్లో పెడితే ప్రతిరోజు 10 గంటలకి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ కంప్లైంట్స్ని మాకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ కంప్లైంట్స్ మీద మేము ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.